ప్రస్తుత కాలంలో ఎక్కడికైనా వెళ్లాలంటే సొంత వెహికల్ ఉండాల్సిన పని లేదు. క్షణాల్లోనే ఆన్లైన్లో బైక్ లేదా కార్ బుక్ చేసుకొని గమ్యాన్ని చేరుకోవచ్చు. ప్రైవేట్ రవాణా రంగంలో ఓలా, ర్యాపిడో, ఊబర్ వంటి సంస్థలు ప్రవేశించినప్పటి నుంచి ప్రయాణం సులువైపోయింది. బుక్ చేసుకోగానే ఇంటి ముందుకే వాహనం వస్తుండడంతో ఈ రవాణా యాప్లకు డిమాండ్ పెరిగింది. అయితే వీటి వల్ల కొంతమందికి ఉపాధి లభిస్తుండగా మరికొంతమందికి ఉన్న ఉపాధి పోయిన పరిస్థితులు దాపరించాయి. ఈ క్రమంలో ఊబర్ వల్ల ఉపాధి కోల్పోయిన ట్యాక్సీ డ్రైవర్లకు 1,475 కోట్ల పరిహారం చెల్లించనుంది. అయితే ఇది మన దేశంలో మాత్రం కాదు, ఆస్ట్రేలియాలో ఊబర్ ప్రవేశంతో తాము ఉపాధి కోల్పోయామంటూ దాదాపు 10,000 మంది ట్యాక్సీ డ్రైవర్లు కోర్టును ఆశ్రయించారు. దీనిపై కొంతకాలంగా విచారణ కొనసాగుతోంది. పరిహారం చెల్లించడానికి కంపెనీ నిరాకరిస్తూ వస్తోంది.